హరే, ఏంటి నిద్రపోయినట్టున్నావు?
అది యాక్టింగ్ సెషన్ జరుగుతోంది కదా! అందుకే. ఆహ్, ఇంత త్వరగా వచ్చేసారేంటి?
అదా, పని తొందరగా అయిపోయింది, అందుకే వచ్చేసాను.
అలాగా. ఆహ్, By the way, this is Aryan, my acting student.
Oh, hi Arya.
Hello sir.
పేరు చాలా బాగుంది, అసలైన ఫిలిం స్టార్లా ఉంది.
Thank you sir. Ma'am, నేను బయలుదేరుతాను.
అరే అప్పుడే ఎందుకు, మీరు కంటిన్యూ చేయండి. ఆఫీస్ పని కొంచెం ఉంది, నేను బెడ్రూమ్కి వెళ్తాను.
ఆహ్, లేదు ఆర్యన్, ఈ రోజుకి ఇంతే. ఆహ్, రేపు ఈ టైంకి మళ్ళీ వచ్చేసేయ్. Okay?
Okay ma'am. Bye sir.
ఉమ్.
तूने मुझे जो बन के सवेरा यूं ढूंढ लिया।
స్మిత, కొంచెం టీవీ సౌండ్ తగ్గించు, నాకు ఫోన్ వచ్చింది.
హ్మ్.
Good evening sir. అలాగా, thank you sir, thank you so much, thanks a lot. సరే ఖచ్చితంగా సార్, రేపు టైంకి వచ్చేస్తాను. Yes sir, good night sir. Smita, what a great news yeah. మా సార్ నా ప్రాజెక్ట్కి ఓకే చెప్పేశారు.
ఏమైంది?
You know, నేను పెద్ద బిల్డర్ కాబోతున్నాను. నాకెలా నెరవేరబోతోంది బంగారం. <laughs>
కంగ్రాచ్యులేషన్స్.
స్మిత, నీకు సంతోషంగా లేదా?
నా జీవితంలో సంతోషాలు, ఆనందాలు వేరే ఉన్నాయి. ఇది నీకెప్పటికీ అర్థం కాదులే. ఆర్యన్, ఆహ్, ఈరోజు ఈరోజు నీకు reaction class. Okay?
Okay ma'am.
Because యాక్టింగ్‌కి reactions చాలా ఇంపార్టెంట్. రియాక్షన్స్ ఎలాంటిదంటే, నేనొకటి యాక్ట్ చేస్తున్నాననుకో, దానికి బదులుగా నువ్వొక రియాక్షన్ ఇవ్వాలి. అంటే నేను ఏ యాక్షన్ చేస్తున్నానో అందుకు బదులుగా నువ్వు రియాక్షన్ ఇవ్వాలి. సో ఇందులో మూడ్ తెలుస్తుంది, క్యారెక్టర్ తెలుస్తుంది, రిలేషన్ తెలుస్తుంది. So reaction is very very important నీ క్యారెక్టర్‌కి ఏ రోలైనా సరే మనస్ఫూర్తిగా చెయ్యడానికి. ఎలా అంటే, నేను నీతో ఒకటి చెప్పాననుకో, అది ఆర్యన్, I'm sorry, నిన్ను నేను వెయిట్ చేయించాను. దానికి నీ సమాధానం? It's okay ma'am, no problem. అంతే కదా? నీ రియాక్షన్ ఎలా అనిపిస్తుందంటే, ఆహ్, మన మధ్య ఉన్న రిలేషన్ ఆహ్, చాలా ఫార్మల్ అని. కానీ ఆలోచించి చూడు. ఒకవేళ మనిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉంటే, ఒకవేళ మనం ఎంతో కలిసిపోయి ఒకటైపోయామంటే, అప్పుడు కూడా నీ సమాధానం ఇలాగే ఉంటుందా? I mean, నా యాక్షన్‌కి నీ రియాక్షన్ ఇలాగే ఉంటుందా?
ఉండదు కదా! అందుకని ఈరోజు మనం ఈ టాపిక్‌ని తీసుకుందాం.
Okay ma'am.
ఈరోజు మనం ఇలాంటి సీన్ తీసుకుందాం. నేను నీకు గర్ల్ ఫ్రెండ్ లాంటిదాన్ని అనుకో. ఓకే? ఇక నువ్వు నన్ను వదిలేసి నువ్వు వెళ్ళిపోతున్నావు. ఓకే?
ఓకే.
రా. ఇక్కడ నా ఎదురుగా నించో. ఇప్పుడు నేను డైలాగ్ మాట్లాడతాను. I mean నేను యాక్టింగ్ చేస్తాను. ఓకే? ఇక నువ్వు నా యాక్షన్‌కి నువ్వు రియాక్షన్ ఇవ్వాలి. రెడీ?
Yes ma'am.
నువ్వు ఎలా ఇంత పరాయివాడివైపోయావ్? నువ్వు నా గురించి అస్సలు పట్టించుకోవడం లేదు. ఒక లెటర్ రాయలేదు. ఒక మెసేజ్ కూడా పంపించలేదు. నీకొకటి తెలుసా? నువ్వు లేకుండా నేను ఒక్కొక్క రోజు ఎలా గడిపాను అని? నువ్వు ఇన్ని రోజుల తర్వాతొచ్చావు, ఇంకా నీకు నాకు మధ్య ఏ సంబంధమూ లేదంటున్నావ్. ఇవాళ నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోవాలంటున్నావ్. వద్దు. ఈ రోజు నువ్వొచ్చావు కాబట్టి నేనిక నిన్ను వెళ్ళనివ్వను. అస్సలు వెళ్ళనివ్వను. అస్సలు వెళ్ళనివ్వను. వెళ్ళనివ్వను. నా కళ్ళలోకి చూడు. నీకు ప్రేమ కనిపించడం లేదా? నన్ను తాకి చూడు. నేను నీకు నచ్చలేదా? నన్ను హగ్ చేసి చూడు.
Madam, మేడం, మేడం మీరు ఏం చేస్తున్నారు?
ఒకసారి నన్ను హగ్ చేసుకో.
మేడం, నన్ను వదలండి, వదలండి మేడం.
నా ప్రేమ నీకు కనిపించడం లేదా?
నాకు నాకు టైం కావాలి.
See, listen. It's okay Aryan. You take your time. కానీ నువ్వొకటి మాత్రం బాగా గుర్తుంచుకో. ఒకవేళ నువ్వు మంచి యాక్టర్ అవ్వాలనుకుంటే నువ్విదంతా చెప్పకూడదు. నేను ఇది చేయలేను, అది చేయలేను అని. నువ్వలా చెప్పకూడదు ఆర్యన్.
కానీ మ్యామ్, నేను ఇదంతా అసలు మీతో నేను ఎలా రొమాన్స్ చేయగలను? మీరు నా టీచర్ కదా, అది కాకుండా నా వయసులో కాస్త పెద్దవాళ్ళు.
ఆర్యన్, నీకు ఎప్పటికైనా నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను నీ టీచర్ అన్న విషయం మర్చిపో. ప్లీజ్. ఈ సమయంలో నేనే నీ గర్ల్ ఫ్రెండనని నువ్వసలు ఫీలవ్వాలి. నువ్వు చెయ్యాల్సిన క్యారెక్టరు ఇది. నాతో రా. ఇలా నించో.
కళ్ళు మూసుకో. ఫీలవ్వు. మెల్లగా ఫీలవ్వు. ఇప్పుడు నువ్వు నువ్వు కాదు. ఇక్కడ నేను నేను కాదు. ఇప్పుడు నేను నీ గర్ల్ ఫ్రెండ్‌ని మాత్రమే. నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పు. నేను లేకుండా నువ్వు జీవించలేనని చెప్పు.
మ- మ్యామ్,
కమ్. What?
అది మామ్ కాల్ చేసింది. హలో, ఎస్ మామ్, నేను యాక్టింగ్ క్లాస్లో ఉన్నాను. ఇప్పుడే బయలుదేరాలా? ఆ, సరే ఓకే, నేను ఇప్పుడే వస్తాను. I'm sorry ma'am, I have to go. అది మామ్ని డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళాలి.
ఓకే.
అరే ఆర్యన్, how are you?
Fine sir,
ఇంకా నీ యాక్టింగ్ క్లాసెస్ ఎలా సాగుతున్నాయి?
బాగా జరుగుతుంది sir.
Good good, see you, bye, all the best.
Bye sir, thank you.
నువ్వు డోర్ ఎందుకు క్లోజ్ చేయలేదు?
ఆ! ఆర్యన్ ఇప్పుడే ఫైవ్ మినిట్స్ ముందు బయటికి వెళ్ళాడు. అందుకే డోర్ మూయలేదు.
ఆ, నేను చూశానులే, వాడు చాలా మంచి అబ్బాయి.
అలాగా. <chuckles>
సరే విను, రేపొద్దున్నే నేను నాసిక్ వెళ్ళాలి ఆఫీస్ పని మీద, అందుకు కొంచెం తొందరగా లేపేయి.
ఓకే. ఆ! మళ్ళీ ఎప్పుడు తిరిగొస్తారు?
ఇప్పుడే చెప్పలేను, బహుశా రాత్రి ఎనిమిది తొమ్మిది అవ్వచ్చు. ఒకవేళ మధ్యలో ట్రాఫిక్ ఉంటే ఇంకా ఎక్కువ టైం పట్టచ్చు.
హ్మ్.
సరేనా, నేను వెళ్ళి పడుకుంటాను.
అలాగే.
అసలు నాకు ఏమయింది? ఆర్యాకి ఎందుకని నేను ఇంతగా అట్రాక్ట్ అవుతున్నాను? తన స్పర్శ నన్ను రొమాంటిక్గా మారుస్తోంది. ఇది కరెక్టేనా? నాకు ఈ హక్కుందా? లేకపోతే నా తలరాతలో ఇలా ఆవేశపడ్డం మాత్రమే రాసిపెట్టుందా? పెళ్ళయి ఆరు సంవత్సరాలయింది. కాని ఇప్పటివరకు నేను తల్లిని కాలేకపోయాను. దోషం సంజయ్లోనే ఉంది కదా! కాని శిక్ష మాత్రం, ఆ శిక్షకు నేనెందుకు బలవుతున్నాను? మెడికలీ నాలో ఏదైనా లోపం ఉంటే సంజయ్ నాకోసం వెయిట్ చేసుండేవాడా? ఒకవేళ ఈపాటికి ఎవరితోనైనా రిలేషన్ పెట్టుకుని పెళ్లి చేసుకునుండేవాడు. ఇందులో డౌటే లేదు. ఆర్యన్ నాకు సంజయ్కి మంచి జీవితాన్నివ్వగలరని, బిడ్డని పొందాలనే ఆశని నెరవేర్చగలడని, అలాగే నా అవసరాలు కూడా తీర్చగలడని. అదే ఈ క్షణం.